హాయ్ హలో నమస్తే, welcome to box office. నేను సింధు. tollywood కింగ్ నాగార్జున కుబేరా అంటూ బ్లాక్ బస్టర్ సక్సెస్ అందించిన విషయం తెలిసిందే. ఈ సినిమాలోని దీపక్ పాత్రలో నాగార్జున అద్భుతంగా నటించారని విమర్శకుల ప్రశంసలు రావడంతో అక్కినేని అభిమానులు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. త్వరలో నాగ్ వందవ సినిమా చేయబోతున్న విషయం తెలిసిందే. అయితే నాగ్ నటించే మరో movie కూడా ఫిక్స్ అయ్యిందని సక్సెస్ఫుల్ డైరెక్టర్ అనిల్ రావిపూడితో సినిమా చేయబోతున్నాడని తెలిసిందే. ఇంతకీ నాగ్ తో అనిల్ రావిపూడి ఎలా ఉండబోతోంది, ఎప్పుడు ఉంటుంది? నా సామిరంగ సినిమా సక్సెస్ తర్వాత నాగార్జున సోలో హీరోగా నటించే సినిమా కోసం అభిమానులు ఆతృతగా ఎదురుచూస్తున్నారు. చాలా కథలు విన్నప్పటికీ రొటీన్ కథలే రావడంతో ఏ సినిమాకి ఓకే చెప్పలేదు. అందుకనే ఇంత లేట్ అయ్యింది. ఇప్పుడు నెక్స్ట్ మంత్ నాగ్ వందవ సినిమాను ప్రకటించనున్నారు. కోలీవుడ్ డైరెక్టర్ కార్తిక్ చెప్పిన కథ నచ్చడంతో ఈ కథతోనే తన వందవ సినిమా చేయాలని ఫిక్స్ అయ్యారు. అన్నపూర్ణ స్టూడియోస్ బ్యానర్ పై నాగార్జున అత్యంత ప్రతిష్టాత్మకంగా ఈ సినిమాను నిర్మించనున్నారు. నాగ్ పుట్టినరోజున ఆగస్టు ఇరవై తొమ్మిదిన ఫస్ట్ లుక్ రిలీజ్ చేయనున్నారని సమాచారం. ఇదిలా ఉంటే Nagarjuna Haarika and Haasini creations banner లో ఓ సినిమా చేయబోతున్నారని ఇటీవల Mega nine T V exclusive news అందించడం జరిగింది. ఇటీవల కుబేరా ప్రమోషన్స్ లో నాగార్జున మెగా నైన్ టీవీలో చెప్పినట్టుగానే Haarika and Hasini creations banner లో సినిమా చేయబోతున్నట్టుగా ప్రకటించారు. ఇక ఇప్పుడు మెగా నైన్ టీవీ అందిస్తున్న మరో ఎక్స్క్లూజివ్ న్యూస్ ఏంటంటే, పటాస్ సినిమా నుంచి సంక్రాంతికి వస్తున్న వరకు ఫ్లాప్ అనేది లేకుండా వరుసగా సక్సెస్ సాధిస్తున్న అనిల్ రావిపూడితో సినిమా చేసేందుకు ప్లాన్ జరుగుతుందని తెలిసింది. నాగార్జున కోసం అనిల్ రావిపూడి ఆల్రెడీ అదిరిపోయే స్టోరీ రెడీ చేశాడట. సుప్రియకు ఈ కథ గురించి తెలియడంతో వెంటనే ఈ ప్రాజెక్ట్ గురించి నాకు చెప్పి ఫిక్స్ చేశారని తెలిసింది. అయితే ఈ సినిమాను ఏ బ్యానర్లో చేస్తారనేది తెలియాల్సి ఉంది. ఎప్పుడు నాగ్ అనిల్ రావిపూడి ప్రాజెక్ట్ ఉండొచ్చు అంటే నాగ్ నూట ఒకటవ సినిమా ఇదే కావచ్చనే సమాచారం. నాగ్ ఫామ్ లోకి వచ్చారు, అనిల్ రావిపూడి ఫామ్ లో ఉన్నారు. వీరిద్దరూ కలిస్తే నాలుగు వందల కోట్లు సాధించడం ఖాయమని ఇండస్ట్రీలో గట్టిగా వినిపిస్తోంది. మరి నాగ్ అనిల్ రావిపూడి కలిసి ఎలాంటి రికార్డులు సెట్ చేస్తారో చూడాలి.